Hello hi అండి, నేను మీ రమేష్. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతా ఉన్నా, ముఖ్యంగా pallavi prashanth fans. అయితే మేము ఏం చేసామంటే, ఈరోజు pallavi prashanth బిగ్ బాస్లో గెలిచింది కదా, గెలవగానే మేము ఉత్సాహం తట్టుకోలేక ఎప్పుడెప్పుడా అని చూస్తూ ఉన్నాం. ముందుగా గత టూ త్రీ డేస్ నుంచే మేము పటాకులు అయితే తెచ్చుకొని పెట్టుకున్నాం. ఇప్పుడైతే వీటిని కాలుస్తున్నాం. ఇదిగో చూడండి, అరే కొంచెం పని చేయరా. ఇప్పుడైతే వీటిని మేము మీకు పటాకులు అయితే కాలుస్తున్నాం. ఈ థౌజండ్ వాళ్ళనా ఏదో మా మా ఫ్రెండ్ అయితే తీస్తుండు
టూ
టూ థౌజండ్ వాళ్ళ
ఒకసారి.
థౌజండ్ వాళ్ళ
టూ థౌజండ్ వాళ్ళ చూడండి ఒకసారి, ఓపెన్ అవుతుంది ఇప్పుడే. ఓకే రైట్, ఇప్పుడు ఈ టపాకాయలు కాల్చిన తర్వాత మళ్ళీ కేక్ కట్ కేక్ కటింగ్ ఉంటుంది. సో ప్లీజ్ చూసే వాళ్ళందరూ ఒకసారి వీడియో అయిపోయేదాకా చూడాలని కోరుతా ఉన్నాం. Okay right right right, ten thirty అవుతుంది, బాగా చలి పెడుతుంది. మా దగ్గర ఎవరు లేరు, మేము చాలామంది ఉండాలి. కాకపోతే అందరూ టీవీల దగ్గర ఉండిపోయి ఆ ఆనందంలో బయటికి వెళ్ళలేదు చలికి. ఓకే షార్ట్స్ పెడుతున్నావా?
Yeah shorts fifteen shirts.
Okay right done. దుమ్ము రేగిపోవాలి ఇప్పుడు మన దగ్గర.
రైతు బిడ్డ బాబు.
రైతు బిడ్డ, రైతు బిడ్డనా మజాకనా? ఒకసారి ఫ్రెండ్స్ మా చూడండి ఒకసారి, ఇది మా విలేజ్, ఇది మా అంబేద్కర్ చౌరస్తా, ఇది చౌరస్తా, ఇది మా అంబేద్కర్. సో ఇది ఒకసారి రోడ్రి మా విలేజ్. మిర్చి టీవీ, నా పేరు రమేష్, నేను మీ బిడ్డను.
మన వాడే మనోడే మన రైతు బిడ్డ వినయ్.
దా తమ్ముడు
అగో అగ్గిపెట్టేస్తుంది మన తమ్ముడు, పటాకులు కావడానికి అగ్గిపెట్టేస్తుంది.
అగిపెట్టి ఇస్తుండు. ఓకే రైట్, నేను ఆన్ చేసి
pallavi prashanth అందరూ
అంత ఇంతసేపు ఆగిందంటే ఒకటి అయిపోయింది.
పల్లా చెప్పరా.
pallavi prashanth తగ్గేదేలే.
తగ్గదేలే.
తగ్గేదేలే, పటాకులు అయితే కాలుతున్నాం.
Wow fantastic.
నేను చలంత పోయింది ఫ్రెండ్స్, బాగా గరం వచ్చింది.
గర్వమైంది మొత్తం.
మా మా వాళ్ళు చలి మర్చిపోయి దూరం ఉరికిరు. ఓ పల్ల pallavi prashanth అంటే ఈ మాత్రం ఉంటుంది కదా.
ఏ ఖచ్చితంగా రైతు బిడ్డ షార్ట్స్ చిన్న వస్తుంది.
ఓకే షార్ట్సా?
ఏంలే ఏంలే
Okay done done.
ఏం లేదు, Bigg Boss Bigg Boss
ఓ ఓ రే హా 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 హా. రైతులకు మేము ఇచ్చిన గిఫ్ట్ అది. ఆ రేంజ్లో ఉన్నాడు pallavi prashanth. అది అది డబల్ వెళ్ళింది అది.
fantastic, fantastic, unexpected,
Okay right.
super bro. Hi, I'm so happy today. ఎందుకంటే మన రైతు బిడ్డ pallavi prashanth ఆ తగ్గేదేలే, మళ్ళీ వచ్చినామంటే
తగ్గేదేలే.
తగ్గేదేలే.
తగ్గేదేలే. సో రైతులకు గర్వించదగ్గ ఒక వ్యక్తి తన యొక్క లక్ష్యం కోసం, తన తనను ఏర్పరచుకున్న ఒక లక్ష్యం కోసం, బిగ్ బాస్లోకి వెళ్ళాలనే ఒక లక్ష్యం కోసం ఎంత కష్టపడ్డాడు, ఎంత అది చేసిండు అనేది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో తెలిసిన విషయమే. అండ్ ఇంకొకటి ఏంటంటే pallavi prashanth ఏదైతే ఒక ఒక లక్ష్యం కోసం ముందుకెళ్ళిండో, ఏదైతే సంకల్పం తీసుకుండో ఆ సంకల్పాన్ని నెరవేర్చడంలో వందకు వంద శాతం వందకు వంద శాతం తన ఎఫర్ట్స్ పెట్టాడు.
అటురా ఇటు అటురా ఫోన్ ఇట్లా ఇట్లా పట్టుకోవాలి. కెమెరా కెమెరాకి రావద్దు ఇట్లా.
తనకు కావాల్సిన శక్తిని సమకూర్చుకుండు. ప్రపంచానికే ఇప్పుడు ఒక ఆదర్శమైన రైతుగా, ఆదర్శమైన రైతు బిడ్డగా ఓ రైతులకు ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చాడు. రైతు అంటే ఏంటి అనేది ఒక సమాజానికి ప్రత్యేకంగా తీసుకు ఒక వ్యక్తి, ఒక సామాన్యుడిగా బిగ్ బాస్ గెలవడం చాలా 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 సంతోషిస్తున్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. దీంట్లో భాగంగా ఓకే ఏంటంటే మా సంతోషాన్ని ఎలా తెలపాలో వ్యక్తపరచాలో సింపుల్ మాకు తెలిసిన విధంగా జనరల్గా దీపావళి వస్తే ఎట్లా పండుగ చేసుకుంటామో అదే రకంగా ఇప్పుడు పటాకులు కాల్చి పండుగ చేసుకోవాలని ఒక చిన్న సంతోషాన్ని ఈ విధంగా వ్యక్తపరచుకుంటున్నాం. ఒక రైతు బిడ్డ గెలవడం అంటే మనమందరం గెలిచినట్టు. రైతు బిడ్డ అనే ఒక పేరులోనే ఉంది మనకు, జై జవాన్ జై కిసాన్.
జై కిసాన్.
ఇక్కడే మనోడు ఎక్కడ మాల్ ప్రాక్టీస్ చేయలేదు, ఎక్కడ ఎవరిని మోసం చేయలేదు, నీతిగా నిజాయితీగా బిగ్ బాస్ మొత్తాన్ని మనందరి మనసుల్ని గెలుచుకున్నాడు. ఒక ఒక స్థాయిలో విన్నర్ కాకపోయినా పర్లేదు కానీ విక్టరీ మాత్రం సాధించాడు అనిపించింది.
ఎందుకంటే అందరి మనసులు గెలుచుకోడు, మనందరి మనసులు దోచిండు. అంత ఎంత స్వచ్ఛమైన ఒక చిన్న పిల్లాడి స్వచ్ఛ మనసు ఎలా ఉంటుందో అలాంటి స్వచ్ఛమైన మనసుతోటి ఆ రకంగా సూపర్గా ఆడిండు. చాలా ఇంప్రెసివ్ చేసిండు. ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళు వచ్చే ఆయన ఆడిన విధానాన్ని, ఆయన ఇచ్చిన డిఫెండ్ ప్రతి గేమ్లో ఆయన ఆయన చూపించిన చొరవని మేమందరం చాలా, అసలు నేను నాకు బిగ్ బాస్ అంటేనే అసలు నచ్చదు, అలాంటిది ఒక రైతు బిడ్డ వెళ్ళిండు. ఆ రైతు బిడ్డ ఏం చేస్తుండు, ఎలా చేస్తుండు, ప్రతిరోజు ఒక క్యూరియాసిటీ. హ్యాపీగా ఆయన చూడడం జరిగింది. చెప్పలేని మాటల్లో చెప్పలేని సంతోషం అవుతుంది. ఎందుకంటే ఆ విన్నింగ్ అనేది ఒక సామాన్యుడు గెలిచినట్టుగా కాదు, కానీ మేమందరం ప్రతి ఒక్కరం మా బిగ్ బాస్ విన్ అయినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఓకే, రైట్. దీనిలో భాగంగా మా ఫ్రెండ్ రమేష్ గారు అయితే తన మిర్చి టీవీ అని పెట్టి మాత్రం సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేలుకొలుపు లాగల ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసిండు. ఏం జరుగుతుంది బిగ్ బాస్లో పాయింట్ టు పాయింట్, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరేం చేస్తున్నారు, ఏ రకంగా మన పల్లవి ప్రశాంత్ ఆడుతున్నాడు, మన పల్లవి ప్రశాంత్కి ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాడు, ప్రతి విషయాన్ని తన సొంత ఇంటికి వెళ్ళి, సొంత సొంత ఊరికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేసుకుంటూ ప్రతి ఒక్కరి విషయాల్ని ఒక ఇంట్లో ఒక వ్యక్తి, ఒక అన్న, ఒక తమ్ముళ్ళలాగా వెళ్ళి సొంతంగా తనకంటూ ఒక విషయాన్ని పరిచయం చేయాలి, నాకంటూ ఒక లక్ష్యం కావాలి, ఆ లక్ష్యంలో ఇప్పుడు ఒక బిడ్డ ముందుకెళ్ళిండు, నేనెందుకు వెళ్ళొద్దు ఆయనతో సమానంగా, ఆయన కోసం నేనెందుకు పాటుపడొద్దు, ఒక రైతు బిడ్డ అని చెప్పి ఆయన తీసుకున్న స్టెప్ మాత్రం చాలా గొప్పది, గర్వించదగ్గది. రమేష్ అన్న, మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Oh thank you thank you thank you.
చెప్పండి అన్న.
Congrats Pallavi Prashanth. ఈ ఆనందం వర్ణించలేనిది. మేము బిగ్ బాస్ సెవెన్ స్టార్ట్ అయిన నుంచి చూసుకుంటూ చూసుకుంటూ ఫాలో అవుతూ వస్తున్నాం. కానీ చాలా ఇబ్బందులు, చాలా అవమానాలు, చాలా కష్టాలు, పరిస్థితులు అసలు చూసి ఎవడు తట్టుకోలేడు బిగ్ బాస్ హౌస్లో.
వీడియో పెట్టాలా?
అలాంటి పరిస్థితులను తట్టుకొని ఈరోజు పల్లవి ప్రశాంత్ అంటే ఆయన ఒక నేను రోజు చెప్తూనే ఉంటా ఇదే, పల్లవి ప్రశాంత్ పేద పేద బిడ్డ, పేద రైతు బిడ్డ, పేదింటి బిడ్డ బిడ్డ అలాంటి ఆయన ఈరోజు అసలు చరిత్రలో ఇక ముందు వస్తుందో రాదో, దీనికి ముందు రాలేదు, ఇక ముందు వస్తుందో రాదో అలా అనేంత చరిత్ర చరిత్ర సృష్టించి సృష్టించి ఈరోజు సరికి మాటలు వస్తుంది మాకైతే.
నువ్వు వీడియో దా, నువ్వు కూడా దా.
మేము ఈడ ఉన్నాము.
ఏ క్యా భాయ్ అబ్ గరం కరెంగే ఆప్.
సో ఏమన్నా కానీ ఏదైనా కానీ పల్లవి ప్రశాంత్ గెలిచిండు. జై పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్.
జై పల్లవి ప్రశాంత్.
తగ్గేదేలే, మళ్ళీ వచ్చిన
మళ్ళొచ్చినామంటే తగ్గదే,
తగ్గేదేలే,
తగ్గేదేలే. ఇటు రారా ఐడియా చెప్పురా, ఏ మా చెల్లి చెప్తుంది.
మళ్ళొచ్చినామంటే తగ్గదేలే,
చెప్పురా, మళ్ళీ వచ్చినామంటే
తగ్గేదేలే.
తగ్గేదేలే.
తగ్గేదేలే Prashanth అన్న.
Congratulations Prashanth.
కంగ్రాచులేషన్ ప్రశాంత్, మేమందరం మీతోటే ఉన్నాం. నువ్వు గెలిచినా ఓడినా మీతోటే ఉండాలి, ఉంటాము కూడా. రైతు బిడ్డగా ఒక గర్వించే వ్యక్తిగా సమాజాన్ని మాత్రం ఒక మంచి మెసేజ్ ఇచ్చినావు అండ్ తీసుకున్న స్టెప్కి న్యాయం చేసినావు.
Okay, thank you.
Thank you.
Thank you.
ఇప్పుడు మేము ఈ సంద ఈ సందర్భంగా దీపావళి జరుపుకుంటున్నాం. దీపావళి అప్పుడు పోయినామో కానీ మాకు ఇప్పుడు నిజమైన దీపావళి.
మళ్ళీ నిజమైన దీపావళి వచ్చింది.
అందుకే ఫ్రెండ్స్ ఇదంతా చూడరి, దీని తర్వాత కేక్ కూడా కటింగ్ ఉంటుంది. ఈ వీడియో మాత్రం మొత్తం చూడాలి, ఎందుకంటే మీరు చూడకపోతే వాళ్ళకి పల్లవి ప్రశాంత్కి మాత్రం తప్ప అవుతుంది.
ప్లీజ్. ఎందుకంటే ఇది
భయ్యా ఇప్పుడు ఒక నిజాయితీగా గెలిచిన వ్యక్తి గురించి ఒక్క క్షణమైనా చూస్తారు భయ్యా, ఖచ్చితంగా.
అదే అంటున్నాను నేను కూడా. మళ్ళీ అయిపోయింది కదా, ఇద్దరితో అయిపోయింది కదా కట్ చేద్దాం అన్నట్టు కాదు ఈరోజు
కాదు భయ్యా, ఆయన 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 ఇంకొక మాట చెప్పిండు తెలుసా భయ్యా?
చెప్పు.
ఆయనకి ప్రైజ్ మనీ ఏదైతే వస్తుందో రైతులు ఎవరైతే ఆత్మహత్య చేసుకురో వాళ్ళందరికీ ఇస్తానన్నాడు భయ్యా.
అవును, అదంతా గొప్ప మాట కదా అది, మంచి మాట కదా
ఇప్పుడు ఆయన ఎంత నిజాయితీగా ఉన్నాడు ఉంటాడు అనేది మేము దగ్గర చూస్తాం. ఎందుకంటే మాది కూడా గజ్వేల్ తాలూకా, సిద్దిపేట డిస్టిక్. సో అన్నను మేము ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి మళ్ళీ కలుస్తాం. ఆ అవకాశం మాకు దొరుకుతుందని మేము ఆశిస్తున్నాం.
అది.
అంతే.
ఇంకోటి ఫ్రెండ్స్, బిగ్ బాస్ ఇది ఫైనల్ మా pallaviprashanth గెలిచింది కదా. రేపు పొద్దున ఇక్కడ మా గజ్వేల్ పెద్దపూర్ నుంచి అక్కడ వాళ్ళ వాళ్ళ ఊరి ఇంటి దాకా పాద పాదయాత్ర ఉంది. మాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. పొద్దున మేము మేము వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ ఒక లైవ్ పెడతాము. అవసరమైతే వీడియో తీసి కూడా అప్లోడ్ చేస్తాం. ఎప్పటికప్పుడు అప్డేట్ అప్డేట్ అయితే మీకు ఇస్తాము. ఖచ్చితంగా ఫాలో అయ్యండి నా మిర్చి టీవీని. మా ఫ్రెండ్స్ వస్తే కూడా వీళ్ళు తీసుకెళ్తా, లేదు.
ఏ లేదు ఫ్రెండ్, రాకుండా ఉంటామా?
మీ రమేష్. ఇందాక చూసాం కదా, పటాకులు చేసాం, మళ్ళీ కేక్ చేసాం. pallavi prashanth గెలిచిన ఆనందంలో ఒక రైతులుగా రైతుగా రైతుగా గర్వపడుతున్నాం. నేను ఒక్కనే కాదు, తెలంగాణ, ఆంధ్ర, అట్లాగే భారతదేశంలో Biggboss seven Telugu season చూసిన ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క రైతు కుటుంబం చాలా గర్వించదగ్గ విషయం ఇది. అందరు గర్వపడాలి. ఎందుకంటే pallavi prashanth ఆటల్లో అదే అదే నిజాయితీ, వ్యక్తిగా ఆయన మన ఆయన వ్యక్తిగా మానవత్వం కూడా అదే నిజాయితీ, ఒక మంచి మనిషి. ఈరోజు కూడా ఫైనల్లో చూస్తే, ఫైనల్లో గెలిచిన తర్వాత కూడా పాపం ఆయన ఆయనకి ఎంతో సపోర్ట్ చేసిన శివాజన్న ఎలిమినేట్ కావడం జరిగింది. అది ఒక చిన్న బాధ. ఎందుకంటే శివాజన్న అట్లే pallavi prashanth ఇద్దరు ఫైనల్లో ఉంటారు. ఆ ఫైనల్లో ఎవరు గెలిచినా బాగుంటుంది అనుకున్నాం. సో అందరు ఆశపడింది కూడా అదే. కానీ బిగ్ బాస్ మేనేజ్మెంట్ ప్లాన్ వల్ల అమర్దీప్ను ప్లస్ pallavi prashanth ఇద్దరిని ఫైనల్లో పెట్టడం జరిగింది. మన శివాజీ ఎలిమినేట్ చేయడం జరిగింది. అది ఒక చిన్న డిస్టర్బ్, జర బాగా అనిపించలేదు. ఇంకో విషయం ఏంటంటే యావర్ మంచి పని చేసిండు. యావర్ పదిహేను లక్షలు తీసుకొని పక్క తిరగడం చాలా మంచి పని అనిపించింది. ఎందుకంటే ఆయన ఎలాగో థర్డ్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నట్టున్నాడు. సో ఆయన ఉట్టికి పోకుండా పదిహేను లక్షలు తీసుకోవడం చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఎంతమందికి ఎవరు ఆ డబ్బులు తీసుకోవడం, పదిహేను లక్షలు తీసుకోవడం ఎంతమంది కరెక్ట్ అనిపించింది, కరెక్ట్ అనిపించలేదు, అలా అది రాంగా రైటా మీకు మీకేమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకో విషయం, pallavi prashanth గురించి కూడా ఆయన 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 కప్పు గెలుచుకోవడం ఎంతమంది నచ్చింది, ఎంతవరకు బాగా అనిపించింది కామెంట్ చేయండి. ప్లస్ ఇంకోటి, అమర్దీప్ ఫైనల్ రావడం ఎంతో ఎంతమంది నచ్చింది, అసలు ఆయన రావడం కరెక్టేనా కాదా, ఆయన ప్లేస్ శివాజీ శివాజీ ఉండాల్సింది కదా, ఇది కూడా మీకు ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది, ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మేమైతే మా వంతుగా మాకు ఒక సంతోషం, మాకు ఆనందం. ఎప్పుడు ఆయన బిగ్ బాస్ స్టార్టింగ్ సీజన్ నుంచి ఇప్పటిదాకా ఫాలో ఫాలో అవుతున్నాం. చివరికి ఆయనకు చాలా సపోర్ట్ చేసి చాలా వీడియోలు కూడా చేసినాం, మీరందరూ చూసి ఉన్నారు. సో ఇప్పుడు కూడా దానికి అదే కొనసాగింపుగా కేక్ ఇప్పుడు కేక్ కట్ చేసినాం, ఇంతకుముందు టపాకాయలు కాల్చినాం కదా. సో వీడియో వీడియో మొత్తం చూడండి, మీకు ఏమనిపించినా కమెంట్ చేయండి ప్లీజ్. ఎప్పుడు మీతోనే ఉంటా.
మీకోసం వీడియోలు చేస్తా. నిన్న కూడా అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వెళ్ళి అడ్వాన్స్గా వెళ్ళి నైట్ నైట్లో వీడియో తీసుకొని ఆ రాత్రి మూడు గంటలకు మూడింటికి అప్లోడ్ చేసి నేను మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు మా ఇంటికి రావడం జరిగింది. చాలా దూరం, మాకు అరవై ఎనభై డెబ్బై కిలోమీటర్లు. మీకోసం ఆ వీడియో తీసుకొచ్చిన, అప్లోడ్ చేసిన, అది మీరు చూసిర్రు. అది దాదాపు ఒక లక్ష వ్యూస్ లక్ష వ్యూస్ అయిపోయినాయి వన్ డేలోనే. చాలా నాకు చాలా బాగా సపోర్ట్ చేసారు. Thank you, thank you అండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేసుకోవాలి, షేర్ షేర్ చేయాలి. ఇది మనం తప్పకుండా చేసుకోవాలి. ఇంకో విషయం, పల్లవి ప్రశాంత్ని ఆయన గెలిచిన ముప్పై ఐదు లక్షలు అందరికి పంచుతా అన్నాడు. అదే మాట మేము వినడానికి మనం అనుకుందాం, కంపల్సరీ చేస్తాడు. ఇంకో విషయం నేను ఏమంటున్నా అంటే, రేపు పల్లవి ప్రశాంత్ రేపు వాళ్ళ ఇంటికి వస్తున్నాడు. అదే భారీ ర్యాలీ ఉంది, అక్కడ మాకు కూడా పిలిచారు కాబట్టి ఆ ర్యాలీకి మేము పోతున్నాము. అక్కడ వీలైతే లైవ్ పెడతాం, లేదంటే వీడియో తీసి మీకు అంత ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాం. కాబట్టి ప్లీజ్ నా ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మాత్రం మర్చిపోవద్దు, నా ఛానల్ మర్చిపోవద్దు. ఎప్పుడు నేను మీతో ఉంటా, మీ Ramesh. Thank you, thank you so much. ఇప్పుడైతే మేము కేక్ కేక్ కట్ చేస్తాం మీ అందరి సమక్షంలో. దగ్గర అయిపోయింది. All the best Pallavi Prashanth, congrats Pallavi Prashanth. రైతులుగా మేము మా ఇంట్లోనే మేము సెలబ్రేట్ సెలబ్రేట్ చేస్తున్నాం. ఎంతమంది చేస్తున్నారు? మీ మీలో ఎంతమంది సెలబ్రేట్ చేస్తున్నారు? ఒక రైతు కుటుంబం ఎంతమంది గౌరవపడుతున్నారో ఒకసారి కమెంట్ చేయండి. ఓకే, కొత్త తీసుకొచ్చిన ఒకటి ఇంకా కవరి
హ్మ్.
కొట్టు. ఈ పల్లవి ప్రశాంత్ మీ గిఫ్ట్ ఆయన మా దగ్గర లేకపోయినా చిన్న సెలబ్రేషన్ మీకోసం. అయిపోలే ఇంకా. Okay okay right right okay
అయిపోయింది.
okay అండి, ఇది మా వంతుగా చిన్న ప్రయత్నం. కేక్ మేము
హ్మ్.
చేసిన.
అది అతుక్కోదు.
హ్మ్.
ఇటుగానే ఉంటుంది.
రైట్.
డెడ్డి దానికి అతుక్కుంది ఫోటో దానికి అవి గొడవ తట్టుకోలేదు మేము
బట్టపేగులు
సో మొత్తం ఫస్ట్ మొట్టమొదటి కేక్ ఎవరు పెడదాం మనం?
పొద్దుగాల ఇట్లా ఎండకుంటేనే గీకినా.
అది కింద పడుతుంది చాకు.
పొట్టి పెట్టు.
పొట్టి.
సో పల్లవి ప్రశాంత్ ఫస్ట్ పల్ల పల్లవి ప్రశాంత్ పెట్టాలి కాబట్టి పల్లవి ప్రశాంత్ పెడదాం, మన దగ్గర లేకున్నా ఆయనకి ఇద్దాం. ఆ తర్వాత నా సబ్స్క్రైబర్స్, నా ఆడియన్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఈ సెలబ్రేషన్ ఫస్ట్ నేను మీ కేక్ మీకే మీకే పెడుతున్నా. ఇది ఇవ్వలేరు కాబట్టి నేను తినాలి కదా. సో నేను మా పక్కన మా అమ్మ ఉంది, మా అమ్మ పెడతా. ఇంకా
ఏది?
నువ్వు రైతే కదా. ఓకే అండి, నాకు పెడతారా ఎవరు?
డాడీ.
దగ్గు దగ్గు.
Thank you big boss. నీకు బిగ్ బాసా? బిగ్ బాస్ నీ గురించి కేక్ తింటున్నాం.
పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్.
భోజనం. పల్లవి prashanth. నువ్వు చెప్తున్నా పుట్టి. చెప్పు.
ఓకే అండి, thank you ఈ వీడియో చూసినందుకు. ఈ వీడియో అయితే చూసిన తర్వాత ఏమంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ద్వారా నేను దాదాపు ఒక ఇరవై వేల సబ్స్క్రైబర్స్ నేను ఆశిస్తా ఉన్నా. ఎందుకంటే మొదటి నుంచి నేను బిగ్ బాస్ని ఫాలో అవుతున్నా, బిగ్ బాస్ వీడియోలు చాలా చేస్తున్నా. ఒక రకంగా చెప్పాలంటే దుమ్ము దుమ్ము చేసిన, మామూలు చేయలేదు. ప్రతి చిన్న విషయాన్ని క్వశ్చన్ చేస్తూ మంచి మంచి ఏంది, చెడు ఏంది, అలా జరిగిన లోపాలు, లోటుపాట్లు, న్యాయం అన్యాయం, పల్లె ప్రశాంత్కి ఏం జరుగుతుంది, మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు, బిగ్ బాస్ వాళ్ళు ఎవ్రీ ఎవ్రీ మినిట్ ప్రతిదీ నేను మీ ముందుంచిన కాబట్టి నా ఛానల్ కంపల్సరీ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతా ఉన్నా. Thank you, thank you so much.